హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసులో ఒక వన్ టీ స్పూన్ వరకు మెంతులు వేసి అందులో ఒక గ్లాసు నీళ్లను పోసి రాత్రంతా నానబెట్టి మరుసటి రోజు ఆ నీళ్లను వడబోసుకొని పరిగడుపున త్రాగుతూ ఉంటే కలిగే అద్భుత ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ఇలా రోజు తీసుకున్నారంటే మధుమేహం, అధిక బరువు, మలబద్ధకం వంటి ఆరోగ్య సమస్యలతో బాధపడే వారికి ఉపశమనం లభిస్తుంది. జీవక్రియ వేగంగా జరుగుతుంది. మలబద్ధక సమస్య తగ్గించి రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రిస్తుంది. కొలెస్ట్రాల్ను అదుపులో ఉంచుతుంది. గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరిచి ముఖంపై మొటిమలు, మచ్చలు తగ్గిస్తాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. స్త్రీలలో నెలసరి సమయంలో వచ్చే కడుపు నొప్పి, పొట్ట ఉబ్బరం వంటి సమస్యలు కూడా రోజు తీసుకోవడం వల్ల తగ్గిపోతాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.